అయిపోయి
సర్వేల కారణంగా ఒక్కొక్క ఎన్నిక ఫలితాలప్పుడు ఒక్కొక్కరు అలా అలా బలైపోతున్నారు. I think రెండు వేల పంతొమ్మిది లగడపాటి రాజగోపాల్ గారు అలా సైడ్ అయిపోయారు, చిలక జోష్యము అది ఇది అనేది.
అవును. అవును. అవును.
రెండు వేల ఇరవై నాలుగులో aaraa mastan గారు ఇది అయిపోయారు.
అవును.
ఇప్పుడు కేకే గారి హవా నడుస్తుంది. మరి అతని అదృష్టం ఎంతకాలం అనేది చూడాలి.
అంటే ఒకటి సార్, అంటే రాజగోపాల్ గారు ఆయన ప్రొఫెషనల్, అంటే ఈ సెఫాలజిస్ట్ కాదు ఆయన, is into different profession.
తెలుసు.
ఆయన ఏదో ప్యాషన్గా ఒక రెండు సందర్భాల్లో మూడు సందర్భాల్లో అనౌన్స్ చేయడం జరిగింది. ఆయన అనౌన్స్ చేసింది రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో. తర్వాత ఆయన రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్దెనిమిది తెలంగాణ ఎన్నికలు, రెండు వేల పంతొమ్మిది ఆంధ్ర ఎన్నికలు రెండిట్లో ఫెయిల్ కావడం జరిగింది. అలాగే అంతవరకు అది. ఇప్పుడు సెఫాలజీని ప్రొఫెషన్గా తీసుకొచ్చిన తీసుకొని బతుకుతున్నటువంటి వ్యక్తుల్లో మిత్రుడు కేకే గారు కూడా ఒకరు. సో అతను ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రిడిక్షన్ బాగా చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ దెబ్బతింటం జరిగింది వెంటనే
ఓకే. అంటే కొన్ని రాష్ట్రాలు మొత్తం వాషౌట్ అయిపోయాయి.
వెంటనే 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 అంటే with in span of six months లోపలనే. నేను పద్దెనిమిది సంవత్సరాలు ఈ ఫీల్డ్లోకి వచ్చి నాకు మొట్టమొదటి దెబ్బ ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు. కాబట్టి అటువంటి దెబ్బ తిరిగి తగలకుండా వీలైనంత ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నాం.
మీకు దెబ్బ ఏంటండి, చాలా మంది రోడ్డు పడిపోయారు పాపం.
ఎస్, నిజమే, నేను నిజమే. ఎందుకంటే నేను పదే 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 నా ప్రెస్ మీట్ ప్రారంభంలో నేను పదే పదే విజ్ఞప్తి చేసింది ఏంటంటే, ఈ ఫలితాల ప్రకటన కేవలం మా సర్వే సంస్థల యొక్క నిబద్ధతని, మా సర్వే సంస్థల యొక్క శాంటిటీని సమాజం ముందు నిరూపించుకోవడానికి మాత్రమే ఈ ప్రకటన తప్పితే, ఇవి ఏదో దీన్ని చూసి మీరెవరో ఏదో చేయటానికి కాదు, బెట్టింగ్లు పెట్టొద్దని కూడా నేను పదే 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 విజ్ఞప్తి చేశాను. ఆ వీడియో ఈరోజు కూడా మార్కెట్ యూట్యూబ్లో అందుబాటులో ఉంది, దాన్ని మీరు చూడొచ్చు.
కానీ వాస్తవమే వాస్తవం వాస్తవం. ఒకవైపు వేణుస్వామి గారు, ఒకవైపు మీరు చెప్పి మీ మీద ఉన్న నమ్మకముతో కోట్లకు కోట్లు కుమ్మరించేశారు.
నేను అదే అదే నేను చెప్పింది అంటే కేవలం అది మా క్రెడిబిలిటీకి మా క్రెడిబిలిటీని మార్కెట్లో మరోసారి నిరూపించుకోవటానికి మేము చేసినటువంటి ప్రయత్నం తప్పితే ఎవరిని కూడా అసలు ఇండివిజువల్గా మాకు ఫోన్ చేసి అడిగినటువంటి వాళ్ళకు కూడా మేము సమాధానం చెప్పలేము.
సార్, నిన్నటి రోజు సిట్టు ముందు మీరు హాజరైనప్పుడు అసలు ఎలాంటి ప్రశ్నలు వచ్చాయో చెప్పగలుగుతారా? ఏమన్నా చెప్పచ్చా?
అంటే సిట్టు ప్రశ్నలు వేయడానికి పిలవలేదండి.
ఓకే
వాస్తవంగా సిట్టు సిట్టు దగ్గర ఒక డేటా ఉంది.
ఓకే.
ఈ డేటా ఉన్నప్పుడు రెండు రకాల విషయాలు. ఒకటేమో ఈ సర్వీస్ ప్రొవైడర్స్ ఇచ్చినటువంటి డేటా, రెండోది అధికారులు ఎవరైతే, ముఖ్యంగా ప్రణీత్ రావు అనేటువంటి అధికారి ఎవరైతే ఉన్నారో అతని మొబైల్లో పట్టుబడ్డటువంటి డేటా, దొరికిన డేటా. అలాగే కొన్ని హార్డ్ డిస్క్లను తీసుకెళ్ళి సుమారు ఒక నలభై రెండు హార్డ్ డిస్క్లని మూసీ నదిలో పడేయడం జరిగింది. దాన్ని తీసుకొచ్చి దాన్ని రిట్రైవ్ చేశారు. ఆ రిట్రైవ్ చేసినటువంటి దాంట్లో దొరికినటువంటి డేటా తెచ్చారు.
మూసీ నదిలో పట్టేది ఎనికి తెచ్చారా? ఎలా తెచ్చారు?
అది ఎట్లా పట్టుకున్నారు మరి అతన్ని? పోలీస్ లాంగ్వేజ్లో, పోలీసు స్టైల్లో విచారించారా ఎట్లా?
మూసీ నదిలో పడేశానని చెప్తే
ఎవరు ఎవరి ద్వారా తెలిసిన? ప్రభాకర్ రావు గారి ద్వారా?
కాదు కాదు కాదు, ఆ రోజు నాకు గుర్తున్నంత వరకు ప్రణీత్ రావు గారే ఆ సమాచారం చెప్పినట్టు ఇన్వెస్టిగేషన్లో. సో ఈ హార్డ్ డిస్క్లన్నీ ఎక్కడ పడేశారు అన్నప్పుడు మూసీ నదిలో పడేశారని మూసీ నదిలో సెర్చ్ చేసి పట్టుకొచ్చారు వాటిని.
మూసీ నదిలో ఎలా దొరికాయి అసలుకి?
మూసీ నదిలో నుండి తీసుకొచ్చారు.
ఎలా వర్క్ చేస్తుంటే
మూసీలో పెద్ద ప్రవాహం కూడా లేదు కదా, ఫలానా దగ్గర పడేశారంటే వెతికి తీసుకొచ్చినట్టున్నారు. ఆ హార్డ్ డిస్క్ని రిట్రైవ్ చేశారు. సో ఈ డేటానంతని ఈ డేటా మొత్తాన్ని సేకరించినప్పుడు కొద్దిమంది ఫోన్లు ట్యాప్ అయినట్టుగా గుర్తించారు. ఈ ట్యాప్ అయినప్పుడు ఏం చేశారంటే ఎవరెవరి ఫోన్ నంబర్లు ఎన్ని కాల్స్ అనేది డేటా ఉంది. ఏది అది సర్వీస్ ప్రొవైడర్లు ఇచ్చింది. వీరి మొబైల్లో ముఖ్యమైన సంభాషణలు మాత్రమే ఆ అధికారి ఆయన మొబైల్లో ఉంచుకున్నారు. అంటే ఖాళీగా ఉన్న సమయంలో వినటానికా, లేదంటే ఎప్పుడన్నా మేబీ బహుశా ఎప్పుడన్నా భవిష్యత్తులో పనికి వస్తాయనుకున్నారా, కారణం ఏంటి తెలియదు. కానీ ఆయన మొబైల్లో కొన్ని వాయిస్ రికార్డింగ్స్ అట్టి పెట్టుకోవడం జరిగింది.
అసలు ఎవరి ప్రణీత్ రావు?
ఆయన నాకు గుర్తున్నంత వరకు ఆయన ఒక డిఎస్పీ స్థాయి అధికారి అని నేను విన్నాను.
గత ప్రభుత్వంలో, బీఆర్ఎస్
గత ప్రభుత్వం ఏంది, ఆ తెలంగాణ ప్రభుత్వంలో, గత ప్రభుత్వం ఏంది, ఈ ప్రభుత్వం ఏంది, తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడేదో సస్పెండ్ అయి ఉండొచ్చు ఈ వీటి కారణాల వల్ల. ఆ విధంగా ఈ మూడింటి నుండి సేకరించిన డేటా, ఒకటి సర్వీస్ ప్రొవైడర్లు, రెండు ప్రణీతరావు గారి మొబైల్, మూడోది హార్డ్ డిస్కులు. ఈ మూడింటి నుండి సేకరించిన డేటా ద్వారా ఎవరెవరు ఉన్నారు అనేటువంటిది వారిలో ముఖ్యులైనటువంటి వ్యక్తులను పిలవడం జరిగింది. పిలిచినప్పుడు ఏమండి ఈ నెంబర్ మీదేనా, ఈ నెంబర్ మీదేనా అని అడిగితే నాకు రెండు నెంబర్లు ఉన్నాయి, రెండు నెంబర్లు ఉంటే మీ పేరు మీద ఉన్నాయా, వేరే వాళ్ళ పేరు మీద ఉన్నాయా, ఇవన్నీ అడిగారు. అడిగిన తర్వాత మీరు ఫలానా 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 టైంలో వీళ్ళతో మాట్లాడారా? మాట్లాడానండి. ఒకసారి ఒక డేటా చూపిస్తాను చూడండి, మీరు ఈ టైంలో వీళ్ళతో మాట్లాడున్నారంటే మాట్లాడి ఉంటాం కదా. సరే, ఇప్పుడు ఈరోజు మీ దగ్గరకు వచ్చాం, ఇంటర్వ్యూ చేస్తున్నాం అంటే ఈ ఇంటర్వ్యూకి ఒక డేటు టైము మీరు రేపు యూట్యూబ్లో అప్లోడ్ చేసి ఉంటుంది. కానీ మన ఇద్దరం సరదాగా మాట్లాడుకున్నటువంటి మాటలకి, ఫోన్లో మాట్లాడుకున్న మాటలకి ఏ రోజు చేశారండి, ఎన్ని గంటలకు చేశారు, నాగరాజు గారు ఏమన్నారు, మీరేమన్నారు అంటే చెప్పలేము ఎవరం కూడా.
కరెక్ట్.
అయితే అక్కడ స్పష్టంగా డేటు టైము అవన్నీ ఉన్నాయి, ఏ నెలలో మాట్లాడారు ఏంటి అనేటువంటి ఇవన్నీ చూడటం జరిగింది. సో వారు అడిగారు, సో ఇవన్నీ మీవేనా అని. తర్వాత కొన్ని పేర్లు ప్రస్తావించారు, వీటితో మీకు పరిచయం ఉందా? పరిచయం ఉంది అనేది నేను చెప్పడం జరిగింది. ఏమైందంటే నాకు రెండు నంబర్లు ఉంటే ఒక నంబర్ డైరెక్ట్గా నా పేరుతో సేవ్ అయి ఉంది, ఇంకో నంబర్ ఇంకొక వేరే పేరు పెట్టుకున్నారు, అంటే వేరే సమ్ ఎక్స్ అన్నట్టుగా పెట్టుకున్నారు. ఆ పేరు పెట్టుకున్న దాన్ని బట్టి ఈ వ్యక్తి మీరేనా అని అడగడం జరిగింది. సో ఆ వ్యక్తి నేనా కాదా అని ఎస్టాబ్లిష్ చేయాలంటే నంబర్లు ఉండవు దాంట్లో, ఆ పేర్లు మాత్రమే ఉన్నాయి. ఈ మీరా కాదా అని ఎస్టాబ్లిష్ చేయాలన్నప్పుడు మీకు ఉన్నటువంటి నేను ఒక పదిహేను పేర్లు చదువుతాను, ఆ పదిహేను పేర్లలో మీకు పరిచయం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారన్నప్పుడు అందరూ పరిచయం ఉన్నవాళ్ళే, నా కాంటాక్ట్ లిస్ట్ నాకు తెలియకుండా ఒకరిద్దరిని ఎవరో గుర్తులేదు కానీ మిగతా వాళ్ళందరూ పరిచయం ఉన్నట్టు. అంటే అయితే మీరేనా వీళ్ళు, మీ ఫోన్ ట్యాప్ అయినట్టుగా మీకు ఎప్పుడు అనిపించిందంటే నేను చెప్పాను, నా ఫోన్ ట్యాపే కాదండి హ్యాక్. ఎందుకంటే ట్యాపింగ్ వేరు, హ్యాక్ వేరు, హ్యాకింగ్ వేరు.
హ్యాకింగ్ వేరు. ఓకే.
నా ఫోన్ హ్యాకింగ్ అయినట్టుగా నాకు అనిపించిందండి.
ఆ!
నేను ఇప్పుడు ట్యాపింగ్ అనేటువంటి దానికేమో సంభాషణలు మాత్రమే వింటారు, మెసేజ్లు మాత్రమే చూడగలుగుతారు.
ఈ రెండిటికి తేడా ఏంటంటారు? సంభాషణలు మాత్రమే వింటారు. ఆ! ఆ!
సో ఎవరి నుండి ఎవరికి ఫోన్ వచ్చింది ఇవన్నీ చూడగలుగుతారు.
ఓకే.
ఇది ప్రభుత్వం యొక్క అనుమతితో సర్వీస్ ప్రొవైడర్స్ అఫీషియల్గా ఇచ్చేటువంటి డేటా.
ఓకే.
అయితే వెంటనే వాళ్ళు పదిహేను రోజులు మళ్ళీ డిలీట్ చేసేస్తారు. ప్రభుత్వం డిలీట్ చేసేస్తుంది, వాళ్ళు కూడా డిలీట్ చేస్తారు.
ఆ!
సర్వీస్ ప్రొవైడర్స్ సర్వీస్ ప్రొవైడర్స్ కూడా పర్టికులర్ టైం దాటిన తర్వాత వాళ్ళ దగ్గర డేటా ఉండదు.
ఆ! ఓకే.
కోటాను కోట్ల మంది ఫోన్ల డేటాని చేయాలంటే దేశంలో ఉన్న సర్వర్లన్నీ వాళ్ళకే అవసరం అవుతాయి.
ఆ!
ఫోన్ హ్యాకింగ్ వేరు.
హ్మ్.
ఫోన్ హ్యాకింగ్ అనేటువంటిది ఇప్పుడు మీది స్మార్ట్ మొబైల్, నాది స్మార్ట్ మొబైల్.
హ్మ్.
మన స్మార్ట్ మొబైల్లోకి తెలియకుండా ఏదో ఒక ఫిషింగ్ మెయిల్, ఒక మెయిలో, ఒక మెసేజో, ఒక వాట్సాప్లో ఏదన్నా ఒక ఆకర్షణీయమైనటువంటి ఒక బొమ్మనో, లేదు మన మన మెయిల్ ద్వారా, మరి ముఖ్యంగా ఈ మధ్యంగా మీ మధ్య ఫేస్బుక్ మెసెంజర్ ద్వారా ఒక చనిపోయి ఉన్నటువంటి ఒక డెడ్ బాడీ, బోర్లా పడి ఉన్న డెడ్ బాడీ ఫోటో ఒకటి పెట్టి, ఫలానా దగ్గర ప్రమాదంలో మీకు సంబంధించిన వ్యక్తి మరణి ఫలానా వ్యక్తి మరణించాడు, ఇతను మీకు సంబంధించిన వాడే అని అనుకుంటున్నాం, ఒకసారి చూడండి అంటారు.
హ్మ్. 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 హ్మ్.
మనం ఏమంటాం, ప్రమాదంలో పడిపోయినటువంటి చచ్చిపోయిన వ్యక్తి ఫోటో మనకు పెట్టారంటే మనకు ఖచ్చితంగా తెలిసిన వాళ్ళు క్లిక్ చేయంగానే మన ఫోన్ అంతా హ్యాక్ అయిపోయింది, ఇక కంప్లీట్గా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
మన కెమెరా, మన మైక్రోఫోను, ఇక మన ఇన్బాక్స్లో ఉండేటువంటి మెసేజ్లు, మన మొబైల్లో ఉండేటువంటి మెయిల్ బాక్స్, ఇక కంప్లీట్ అది ఇదని ఏమీ లేదు.
హ్మ్. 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 హ్మ్.
దీంట్లో ఉన్నటువంటి ఈ మొబైల్లో ఉన్నటువంటి ప్రతి ఫీచర్ని వాళ్ళు వాళ్ళ అండర్లో తీసేసుకుంటారు అనమాట.
హ్మ్.
సో మీరు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినా, మనం అనుకుంటాం స్విచ్ ఆఫ్ చేసామండి, మీరు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిరామని అంటుంటారు కొద్దిమంది మేధావులు.
హ్మ్.
ఏమి కాదు, ఫోన్కి స్విచ్ ఆఫ్ అనేది ఉండదు అసలు.
హ్మ్.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినంత మాత్రం ఏం కాదు, కొద్దిగా ఛార్జింగ్ మిగిలిద్ది అంతే.
హ్మ్.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినా కూడా దానిపైన అది చేసుకుంటూ ఉంటుంది.
<laughs> ఆ!
అందుకని hacking is different, tapping is different.
ఆ!
So ఈ హ్యాక్ అనేటువంటిది ప్రభుత్వాలు చేస్తాయి అని నేను అనుకోను, ఎందుకంటే అది చాలా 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 ప్రమాదకరమైనటువంటి ఆట.
ఆ! ఓకే.
అయితే సరే, నేను అనేక రాష్ట్రాలు తిరుగుతున్నప్పుడు ఈ మధ్యకాలంలో మీలాంటి మిత్రులు అనేక మంది పరిచయం ఉంటారు. కొత్తగా తెలుస్తున్నటువంటి విషయం ఏంటంటే, అసలు ఈ ప్రభుత్వాలు ఈ యాభై అరవై కోట్ల గురించి ఆలోచించి గవర్నమెంట్ ఎందుకు ఈ ట్యాపింగ్ ఎందుకు చేస్తున్నాయి ప్రభుత్వాలు? దానికి అయ్యేటువంటి ఖర్చు చాలా నామినల్, ఆ పది రూపాయలు కూడా ప్రభుత్వమే బేర్ చేసింది. కానీ ఈ హ్యాకింగ్ చేయాలంటే ప్రభుత్వాలు అఫీషియల్గా బడ్జెట్ని కేటాయించలేవు. కాబట్టి ఎంత అయింది, వంద కోట్లు అయింది. ఏ బిల్డర్కు చెప్పేసి వంద కోట్లు ఇప్పించేస్తే, ఒక ప్రైవేట్ ఏజెన్సీకి అప్పచెప్పేస్తే చక్కగా ఈ ట్యాపింగ్లు గీపింగ్లు ఏం అవసరం లేదు. బ్రహ్మాండంగా ఫోన్ హ్యాక్ చేసేసి ఆడియో సంభాషణలు, వీడియో సంభాషణలు, మెసేజ్లు అన్నీ సమకూర్చేటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి స్థితికి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు వెళ్తున్నాయి.
ఓకే.
ఇదేదో ఆ పార్టీ ఈ పార్టీ, ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాదండి. అనేక రాష్ట్రాల్లో పనిచేస్తున్న వ్యక్తిగా నాకు అర్థమవుతుంది ఏంటంటే, ఈ ట్యాపింగ్లు గోలకి వెళ్ళట్లే ఇప్పుడు ప్రభుత్వాలు.
హ్మ్.
ఇక డైరెక్ట్గా ప్రైవేట్ ఏజెంట్స్కి ఇచ్చి పడేసేసి ఫోన్ ఫోన్ని హ్యాక్ చేసేస్తున్నాయి.
హ్మ్. అబ్బా!
కాబట్టి ఎగ్జాక్ట్లీ అందుకోసమే అందుకోసమే ఇప్పుడు బ్రిటిష్ ఇండియాలో ఆ చట్టం వాళ్ళకి ఎంత ఉపయోగపడిందో నాకైతే తెలియదు, కానీ ఇప్పుడు ఆ చట్టానికి పదును పెట్టి దీని మీద ఒక సమగ్ర నియంత్రణ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది.
చాలా ప్రమాదం కదండి ఇది.
కారణం ఏంటంటే అండి, వీళ్ళకి అవసరమైన ఒకటో రెండో సంభాషణలు ఉంటాయి. రెండు వందల మంది సంభాషణలన్నీ వినేస్తారు. ఉపయోగం లేని సంభాషణలు వింటారు. ఆర్థిక లావాదేవీల సంభాషణలు వింటారు. ఆర్థిక లావాదేవీల సంభాషణలు ఎవరు వినాలి? ఇన్కమ్ ట్యాక్స్ ఒకటి ఉంటే వాడికి అతన్ని ఇన్కమ్ ట్యాక్స్ ట్యాక్స్ పెరిగింది దేశానికి, సంబంధం లేనటువంటి వ్యక్తి ఉంటాడు.
హ్మ్. అంటే ల్యాండ్ ఫోన్లు కూడా ట్యాప్ కానీ చేశారు.
అంటే ల్యాండ్ ఫోన్లో ఉన్న ఫెసిలిటీ ఏంటంటే అండి, ల్యాండ్ ఫోన్లో ఓన్లీ బిఎస్ఎన్ఎల్ ఎక్స్చేంజ్లో కూర్చొని ఎవరైనా వినదలుచుకుంటే వాళ్ళు వినగలుగుతారు తప్పితే ఇంకో దగ్గర వినేటువంటి అవకాశం లేదు.
ఆ! ఆ! అందుకే ఇప్పుడు అంత మొన్న పెద్దలు అనేది కదా, గోడకు చెవులు ఉన్నాయరే జాగ్రత్త అనేసి.
అవును,
అప్పుడు అర్థమయ్యేది కాదు, గోడకు చెవులు కాదు, ఇప్పుడు విశ్వమంతా చెవులు అయిపోయి విశ్వమంతా కళ్ళు అయిపోయాయి కాబట్టి భయపడుతున్నారు.
విశ్వమంత చేయాలి. అవును అవును అవును, చాలా చాలా.
ఇప్పుడు ఫోన్లలో మాట్లాడాలన్నా కూడా, ఏందో వాట్సాప్ కాల్లో మాట్లాడాలన్నా భయము, ఇంకో రకంగా మా- అందుకే చాలా మంది మళ్ళీ తిరిగి ల్యాండ్ ఫోన్లకే వస్తున్నారు కదా ప్రజాప్రతినిధులు చాలా మంది.
అంటే ఒకసారి ఫోన్ హ్యాక్ అయిన తర్వాత వాట్సప్పా ఇంకొక అప్ప ఏమి లేదు, అంతా థమ్సప్పే, మొత్తం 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 అయిపోయింది, ఏమి ఉండదు.
ఆ. <laughs> All Thums Up. ఆ.
But land phone is more safe. అయితే ల్యాండ్ ఫోన్కి సంబంధించి వినాలనుకుంటే మాత్రం టెలిఫోన్ ఎక్స్చేంజ్లో కూర్చొని వినేటువంటి అవకాశం ఉంది.
హ్మ్. ఆ!
అదే టెలిఫోన్ ఎక్స్చేంజ్లో అది ఎగ్జాక్ట్లీ వెంటనే అర్థమైపోయింది, అంత ఈజీగా.
ఓకే. అంత ఓపిక కోరుకుంటారులెండి. అంత. ఆ! ఆ!
ఒకటి. రెండోది, ఈ గతంలో Nokia double one double zero ఫోన్లు వాడేవారు కదా, ఇప్పుడు నాకు తెలిసి రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు దొరుకుతూ ఉంటాయి.
అవును. డబల్ వన్ డబల్ జీరో చిన్నది. ఆ! ఆ! రెండు వేలే ముందులేదు. ఆ!
అది ఖచ్చితంగా రాబోయే ఆరు నెలల్లో మార్కెట్ అది విపరీతంగా పెరిగిపోయింది.
ఆ!
ఎందుకంటే దాని జోలికి ఎవడు రాడు.
దాన్ని ఓకే.
దాని సంభాషణ వినగలుగుతారు. ఎలా? ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రొసీజర్లో అఫీషియల్గా మెయిల్ పెట్టి సర్వీస్ ప్రొవైడర్ దగ్గర నుండి వాళ్ళు యాక్సెస్ తెచ్చుకుని వినగలుగుతారు.
ఆ! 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 ఆ!
అదే తప్పితే ఈ ఏమంటారు, ఈ ఫిషింగ్ మెయిల్స్ పంపించటము, ఫిషింగ్ మెసేజ్లు పంపించటము, ఈ గోల ఉండదు అసలు.
ఆ! ఆ! ఓకే.
హ్యాపీగా మీరు డబల్ వన్ డబల్ జీరో వాడితే మీ ఫోన్ అంటూ వింటే ప్రభుత్వం వింటది, ఇంకెవరు వినే అవకాశమే లేదు.
ఆ! ఆ!